తమ్ముడు వెనక్కి రా, తమ్ముడు వెనక్కి, తమ్ముడు వెనక్కి రా, వెనక్కి.
ఓల్డ్ పోస్ట్ ఆఫీస్ పరిధిలో మనము కేంద్ర ప్రభుత్వం హోంశాఖ ఇచ్చిన ఆదేశాల మేరకు మాక్ డ్రిల్ నిర్వహించడం జరిగింది. ఈ మాక్ డ్రిల్లో ఒక ఎయిర్ రైడ్ అలర్ట్ వస్తే, ఎయిర్ రైడ్ జరిగితే మనము ఎటువంటి ప్రమాదాలు మనము ఎదుర్కొంటాము, ఆ ప్రమాదానికి ఎటువంటి చర్యలు, రెస్క్యూ యాక్టివిటీస్ ఎటువంటి చర్యలు చేపట్టాలనేది మీద ఒక డ్రిల్ చేపట్టడం జరిగింది. దీంతో పాటు బ్లాక్అవుట్ అంటే ప్రజలే వాళ్ళ యొక్క ప్రాంతాన్ని కంప్లీట్గా డార్క్గా ఏ విధంగా మార్చుకోవాలి, అది బ్లాక్అవుట్ స్వయంగా నిర్వహించుకోవాలనేది మీద కూడా ఒక మాక్ డ్రిల్ చేపట్టడం జరుగుతుంది. ఈ యాక్టివిటీలో వివిధ డిపార్ట్మెంట్స్ పాల్గొన్నాయి. నేవీ, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్, ఎన్డీఆర్ఎఫ్, ఎస్డిఆర్ఎఫ్ వాళ్ళతో పాటు ఎన్సిసి వారు, అదేవిధంగా health department, education department and మన కేజీహెచ్ సంబంధించిన సిబ్బంది వీళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ యాక్టివిటీలో 2-3 మాక్ యాక్టివిటీస్ మనం చేపట్టాము. ఒక హై రైజ్ బిల్డింగ్లో ఒక ఫైర్ వస్తే, సపోజ్ ఈ ఏరియల్ రైడ్ ద్వారా ఏదైనా బాంబ్స్ వేస్తే అప్పుడు ఫైర్ వస్తే ఫైర్ నుంచి ఎటువంటి రెస్క్యూ చర్యలు చేపట్టాలి. అదేవిధంగా ఏదైనా కెమికల్ అండ్ బయాలజికల్ డిజాస్టర్ అక్కరైతే ఏ విధంగా రెస్క్యూ చేయాలనేది కూడా ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు, ఫైర్ వాళ్ళు చెప్పడం జరిగింది. అదేవిధంగా కంప్లీట్గా వాళ్ళు ఉన్న రెసిడెన్స్లో లైట్స్ అన్నీ కూడా ఆఫ్ చేసేసి ఏరియల్గా ఏమి కింద చూస్తే కనిపించకుండా మొత్తం ప్రాంతంలో బ్లాక్అవుట్ ఏ విధంగా నిర్వహించాలనేది కూడా చేపట్టడం జరుగుతుంది. ఈ యాక్టివిటీ ద్వారా సివిల్ డిఫెన్స్ ఆర్గనైజేషన్ అంటే సివిలియన్ ఏరియాల్లో వాళ్ళ యొక్క భద్రత కోసం సిద్ధంగా ఉన్న ఆర్గనైజేషన్స్ అన్నీ కూడా టైంకి రెస్పాండ్ అవుతున్నారా, వాళ్ళు ప్రజలకి ఆ మెసేజ్ని తీసుకువెళ్తున్నారా, ప్రజల్ని అప్రమత్తం చేస్తున్నారా అనేది కూడా మనము అసెస్ చేయడం జరుగుతుంది. దీంట్లో ఉన్న లెర్నింగ్స్ని మనము జిల్లాలో అదేవిధంగా నగరంలో ఉన్న వివిధ ప్రాంతాల్లో కూడా అగైన్ మనము మాక్ డ్రిల్స్ చేపట్టడం జరుగుతుంది. వార్డు వారీగా, సచివాలయం వారీగా కూడా ఈ మాక్ డ్రిల్స్ రాబోయే రోజుల్లో we will plan and do. So ప్రజలందరికీ కూడా ఈ బ్లాక్అవుట్ గురించి ఏ విధంగా ఈ ఏరియల్ రైడ్ వస్తే సేఫ్ గార్డ్ చేయాలి, చేసుకోవాలి అనేది గురించి కూడా వివరించడం జరుగుతుంది. ఈరోజు మనం రెండు ప్రాంతాల్లో చేస్తున్నామండి. ఇక్కడ ఆక్సిజన్ టవర్స్ దగ్గర మనము ప్లాన్ చేస్తున్నాము, అది బ్లాక్అవుట్. ఇక్కడ కూడా బ్లాక్అవుట్ కూడా మనం 7 గంటలు 7:15 ప్లాన్ చేస్తున్నాము. ఈ మిగతా డ్రిల్స్ మనం ఓన్లీ ఓల్డ్ పోస్ట్ ఆఫీస్ దగ్గర ప్లాన్ చేయడం జరిగిందండి.
అదే దానికి మనం సిద్ధమవుతున్నాము. నిజంగా సమస్య వస్తే కూడా మనం పగడ్బందీగా దాన్ని ఎదుర్కొనడానికి సమన్వయంతో అందరూ అన్ని శాఖలతో పాటు ప్రజలు కూడా, ప్రతి ఒక్క పౌరుడు కూడా ఒక సోల్జర్గా నిలబడడానికి ఈ మొత్తం యాక్టివిటీ. అంటే ఇటువంటి మాక్ డ్రిల్స్ ప్రతి ప్రాంతం కూడా తీసుకువెళ్ళాల్సిన అవసరం ఉంది. So in time bound manner రాబోయే వారాల్లో మనము ప్రతి ప్రాంతంలో కూడా నిర్వహిస్తాం. అక్కడ ఉన్న civil defence volunteers, NCC, home guard, వీళ్ళు సచివాలయ సిబ్బంది, వీళ్ళందరి ద్వారా ప్రతి ప్రాంతానికి కూడా మనము ఈ మెసేజ్ని తీసుకువెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా మన ప్రాంతం యొక్క భద్రత దీని మీద తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. దానికి కావాల్సిన చర్యలను కూడా చేపట్టడం జరుగుతున్నది.
నేవీ స్థావరాలు ఉన్నాయి. డిఫెన్స్ పరంగా చాలా కీలకమైన నగరం. నిన్న కూడా మీరు సమీక్ష నిర్వహించారు. ఏ రకమైన జాగ్రత్తలు, అప్రమత్తత వ్యవహరిస్తున్నారు?
Those are అదే అవన్నీ కూడా స్ట్రాటజిక్ డిసిషన్స్, డిస్కషన్స్. అది నేవీ వాళ్ళు they are taking adequate measures. వాళ్ళకి కావాల్సిన చర్యలు పూర్తి స్థాయిలో వాళ్ళు చేపడుతున్నారు. అదేవిధంగా కోస్ట్ గార్డ్ కూడా అప్రమత్తంగా ఉన్నారు. మన మెరైన్ పోలీస్ కూడా యాక్టివేట్ చేయడం జరిగింది. సో ప్రతి ఒక్క శాఖ కూడా ఎటువంటి సమస్యలైనా ఎదుర్కొనడానికి సిద్ధంగా ఉన్నారు.
ముందుగా ఏంటంటే ప్రతి భారత పౌరులు, భారతీయులు అందరూ కూడా అలర్ట్ అవ్వాలి. ఎందుకంటే మనకి ఏదైతే వాళ్ళు దొంగ దెబ్బ తీశారో, సో మన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ యాక్షన్లోకి దిగిపోయారు. నిన్న నైట్తోనే మనం ఒక గట్టి ధీటైన సమాధానం మన మాతృమూర్తులైన ఏదైతే లేడీస్కి సింధూరం అంటే జెంట్స్ అందరినీ ఇచ్చేసి భర్తల్ని వాళ్ళందరినీ కూడా ఇచ్చేసి వితంతులుగా చేశారు. సో దానికి ప్రతిబింబంగా పేరు కూడా చూడొచ్చు, శుభపరిణామం సింధూరం అని చెప్పి పెట్టారు. సో యుద్ధ ప్రతిపాదికన ఎందుకంటే వాళ్ళు కూడా ఎంటర్ అయ్యి ఇటువంటి అటాక్స్ చేసే క్రమంలో కామన్ పబ్లిక్ ఎవరైతే ఉన్నారో ప్రజలు ఇటువంటి యుద్ధ ప్రతిపాదికన తీసుకోవాల్సిన మెజర్స్ ఏవైతే తీసుకోవాల్సిన మెజర్స్ తీసుకోకుండా చేయకుండా పనుల మీద ఈరోజు ఇక్కడ వన్ టౌన్ ఏరియాలో చేసినటువంటి మాక్ డ్రిల్ ఏదైతే ఉందో కంపల్సరీ. ఎందుకంటే వైజాగ్ కూడా అక్కడ ఇచ్చినటువంటి లిస్ట్లో రెడ్ అలర్ట్లో ఉంది కాబట్టి ఇక్కడ పోలీస్ యంత్రాంగం కానీ జిల్లా కలెక్టర్ గారు కానీ వచ్చి వాళ్ళ నేతృత్వంలో సో చాలా అద్భుతంగా అంటే కళ్ళు కట్టినట్టుగా ఏ విధంగా మనం సడన్గా ఏమైనా బ్లాస్ట్ జరిగినా, ఏవైనా యుద్ధ ప్రతిపాదికన ఏమైనా ఇష్యూస్ జరిగితే ప్రజలెవరూ బెంబేలు ఎత్తిపోకుండా ఎటువంటి మెజర్స్ తీసుకోవాలన్నది ఈ మాక్ డ్రిల్ చూస్తే కళ్ళు కట్టినట్టుగా కనిపించింది. బట్ ఎనీహౌ ప్రజలందరూ కూడా ఈ మాక్ డ్రిల్ ఆల్రెడీ, ఎందుకంటే ఇది చాలా వరకు అవేర్నెస్ అవ్వడానికి ఉపయోగం ఉంటుంది. బట్ అయినప్పటికీ స్వలాభంగా ప్రతి ఒక్క యువత, భారత పౌరుడు వైజాగ్లో పనిచేస్తున్న అంటే కేవలం గవర్నమెంట్ ఆఫీసర్లు లేదా పోలీస్ డిపార్ట్మెంటే కాకుండా స్వచ్ఛందంగా పనిచేసే ఎన్జిఓస్ కూడా అలర్ట్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఎవరైతే సామాజిక స్పృహతో ఎన్నో కార్యక్రమాలు చేస్తున్న వాళ్ళందరూ కూడా ఒక తాటి మీదకి రావాలి. ఎక్కడైనా మనం ఏవైనా ఇటువంటి యుద్ధ ప్రతిపాదకన చర్యలు కానీ, ఎవరైనా ప్రజలు ఇబ్బంది పడే సన్నివేశాలు చేస్తే వెంటనే కన్సర్న్ డిపార్ట్మెంట్కి ఫార్వర్డ్ చేయడం కానీ, అలాగే ఇక్కడ మాక్ డ్రిల్లో చూసిన విధంగా మనం కేవలం ఏ ఆఫీసరు లేదా ఏ పోలీస్ డిపార్ట్మెంటో వచ్చి చేస్తారని కాదు, ఇది చూసిన పబ్లిక్ కూడా ఒక అవేర్నెస్ ఉండాలి. పక్కవాడికి ఇమ్మీడియట్గా మనం ఏం చేయగలం, ఫస్ట్ ఎయిడ్ ఇమ్మీడియట్గా ఏం ఎక్కడికి మూవ్ చేయగలం అన్న ఆలోచన కూడా ప్రజల్లో రావాలి, యువతలో కూడా రావాలి. దానికి ఇది చాలా దోహదపడుతుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. Thank you. ఇంకా ఈ యొక్క కార్యక్రమం కేవలం వైజాగ్కే పరిమితం కాకూడదు. ఎందుకంటే వైజాగ్లో ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో తీసుకుంటే కనుక వైజాగ్లో ఇక్కడ పెట్టారు ప్లేస్. బట్ ప్రతి ఒక్క జిల్లాలో త్రూ మీడియా ద్వారా కూడా ఈ యొక్క ఏదైతే ఈ ఎంటైర్ థీమ్ అంతా వెళ్తుందో ప్రజలందరికీ కూడా సందేశాత్మకంగా మూవ్ అవ్వాలి. యువత, ఎస్పెషల్లీ యువత, దేశ మనం అంటాం భావితరాల భవిష్యత్తు యంగ్స్టర్స్ మీద ఆధారపడి ఉంటుంది. ఈ టైంలో మనందరం కూడా ఏకతాటి మీద కంపల్సరీ తీర్చుకుంటే ఎవరైతే మనం దొంగ దెబ్బ తీశారో మన సరిహద్దుల్లో టూరిస్టుల్ని మొన్న ఎవరైతే టెర్రరిస్ట్ చేతులు ఇదయ్యారో తప్పకుండా ఘాటైన సమాధానం చెప్తాం. బట్ శాంతియుతంగా మనం కూడా సమన్వయం పాటించాలి. కాబట్టి ప్రజలందరూ కూడా ఎటువంటి భయాందోళనకి, ప్యానిక్ సిచ్యుయేషన్కి అవ్వకూడదనే ఉద్దేశంతోనే ఈ యొక్క మాక్ డ్రిల్స్ ఏవైతే అరేంజ్ చేశారో దీన్ని ఒక సందేశాత్మకంగా తీసుకుంటూ అలాగే మనం కూడా అలర్ట్ అవ్వాలి. ఎటువంటి పరిస్థితులైనా ఏదైతే చెప్పారో ఆ పవర్ సప్లై ఇమీడియట్గా ఆపడం కానీ, లేదా సిలిండర్స్ ఏదైతే గ్యాస్ సిలిండర్స్ ఉంటాయో అటువంటి వెంటనే ఇమీడియట్గా ఆఫ్ చేయడం కానీ, ఇటువంటివన్నీ కూడా ప్రజల్లో ఏదో చూసామా, ఏదో ఇక్కడ ఏదో జరుగుతుంది, సినీ ఫకీలా జరుగుతుంది అన్నట్టు తీసుకోకూడదు. ఎందుకంటే ఎంత అలర్ట్నెస్, ఎంత అవగాహన, ఎంత ఎందుకు చేస్తున్నారంటే మనకి హై అలర్ట్లో ఉంది, ఒక కేంద్ర బలగం నుంచి మాకు ఒక మెసేజ్ వచ్చింది కాబట్టి ఇంటెలిజెన్స్ ప్రకారంగా ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నప్పుడు ప్రజల్లో కూడా ఒక అవగాహన రావాలి సార్. ప్రజలు కూడా దీనికి సపోర్ట్ చేయాలి, మద్దతు ఇవ్వాలి. వాళ్ళు కూడా స్వచ్ఛందంగా ఎవరైతే యువత కానీ చుట్టుపక్కల ఉన్న ప్రదేశాల్లో ఎటువంటిది ఏం జరిగినా స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఒకరికొకరు తోడునిచ్చుకుంటే కనుక తప్పకుండా ఇవన్నీ అరికట్టి మనం సాటి మనిషికి ఉపయోగపడుతూ అలాగే ఈ యొక్క ఏదైతే విధ్వంసకర పరిస్థితి ఉందో దీని నుంచి మనం అతి త్వరలోనే బయటపడుతూ ధీటైన సమాధానం తప్పకుండా భారతదేశం నుంచి పాకిస్తాన్కి వెళ్తుంది. జై హింద్.
అదే అండి, ఇప్పుడు యుద్ధం వచ్చినప్పుడు సివిలియన్స్కి ఎలాగా మాక్ ఉండాలంటే ఎక్కడ పరిగెట్టకుండా, లేకపోతే బ్లాక్అవుట్ ఎలా చేయాలి, నెక్స్ట్ సివిలియన్స్ ఎలాగ సహకరించాలి గవర్నమెంట్కి అని చెప్పి ఒక మాక్ డ్రిల్ చేస్తారు. పర్లేదు, మీకు కొద్దిగా అర్థమైంది, మేము ఇంకా చూడాలి, మీకు ఇంకా తెలియాలి. అదే సైలెన్స్ చేయగానే ఫస్ట్ మన దగ్గరలోనే ఏమైనా అదంటే ఫైర్ ఏమైనా ఉన్నప్పుడు మనం కాపాడితే కాపాడాలి, లేకపోతే ఫస్ట్ మనం రక్షించుకుని మనం పారిపోవాలి. ఫస్ట్ వాళ్ళకి మనం పారిపోయినా చాలు అక్కడ.